హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు స్పేస్ సిల్క్ ఉంటుంది. అంటే ఏవైతే అవైలబుల్ ఉన్నాయో space silk cut saris six to seven meters వస్తుంది, టూ పీసెస్గా వస్తుంది. ఒక్కొక్కసారి బ్లౌజ్ కూడా సపరేట్గా వస్తుంది, టూ పీసెస్ కాకుండా. ఓకేనా? సిక్స్ టు సెవెన్ మీటర్స్ ఉంటుందండి. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ కట్ శారీస్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ అండి. సిక్స్ టు సెవెన్ మీటర్స్ అయితే ఉంటాయండి. సిక్స్ ప్లస్ అనుకోండి, సిక్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఓకేనా? అవి కూడా అంతేనండి. ఇవైతే ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్లో మనకి మంచి మిర్రర్ వర్క్లో కొన్ని క్లాత్స్ అయితే వచ్చినాయండి, అవి కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఓకేనా? ఇదిగోండి, ఇది జార్జెట్లో త్రీ కట్స్, అంటే ఫైవ్ ప్లస్ ఉంటు ఫైవ్ మీటర్స్ ఫైవ్ ప్లస్ ఉండొచ్చండి శారీస్. మూడు ముక్కలుగా వస్తుంది. లాస్ట్ వన్ పీస్ అండి, హండ్రెడ్ రూపీస్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది స్కై మంచి స్కై బ్లూ బాందిని శారీ అండి, ఒక్కటే ఉంది. ఇది కూడా హండ్రెడ్ రూపీస్లో పెట్టానండి. ఈ రెండు మాత్రమే available, hundred rupees hundred rupees, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ కట్ అండి, రెప్లికా ప్లెయిన్ కట్. ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ క్రీమ్ క్రీమ్ కలర్ అయినా అనుకోండి, లైట్ గోల్డ్ అయినా అనుకోండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదండి, సిల్వర్ షేడ్ అండి, గోల్డిష్ గోల్డ్ కలర్ అండి. మీకు లైట్ కనిపిస్తుంది, డార్కే వస్తుంది. పింక్ కలర్. ఇది నిన్న ఎవరో బుక్ చేసుకున్నారండి, నాకు పేమెంట్ రాలేదు. ఒక్కసారి ఒకవేళ మీరు పేమెంట్ చేస్తే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది కొద్దిగా డార్కే వస్తుందండి, లైట్ కాదు. ఇది సిల్వర్ కలర్. ఇవే ఉన్నాయండి. ఇవి నేను స్టాక్ అడిగానండి, మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వదన్నారండి, ఓకేనా? రీస్టాక్ అవ్వదన్నారు, కష్టం అన్నారు, ఓకేనా? ఇది డార్క్ కలర్ అండి, మంచి డార్క్ వైన్ కలర్. వస్తే మాత్రం నేను ఖచ్చితంగా తెప్పిస్తాను, ఓకేనా? డార్క్ వైన్ కలర్ అండి. ఈ టూ శారీస్ పక్కన పెట్టించారండి, పేమెంట్ అయితే రాలేదు. ఎవరో పేమెంట్ చేసుకోండి, కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి, ఓకేనా? ఓన్లీ మనకి సెవెన్ శారీస్ మాత్రమే ఉన్నాయండి కట్ శారీస్లో. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా? టూ ఫోర్ జీరో అండి, మంచి reasonable price two four zero. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, ఓకేనా? Only fifty rupees. Next వచ్చేసి స్పేస్ సిల్క్ అండి, పింక్ కలర్ స్పేస్ సిల్క్. ఇదిగోండి పిస్తా గ్రీన్ కలర్. దీంట్లో ఒక ఫోర్ శారీస్ హోల్డ్లో ఉన్నాయనండి. మెరూన్ రెడ్ షేడ్ అండి, టమాటా రెడ్, డార్క్ మెరూన్ రెడ్, చాలా బాగుంటుంది కలర్ మాత్రం. ఇది మీకు కనిపించే కలరేనండి. ఇది సిల్వర్ షేడ్, మీకు కనిపించే కలరే. దీంట్లో ఇదిగోండి, ఇది కూడా హోల్డ్ శారీ, హోల్డ్లో పెట్టిన శారీయే. ఇది డబల్ షేడ్ అండి, గోల్డ్ కలర్తో డబల్ షేడ్.
ఈ శారీ ఆల్రెడీ చెప్పాను కదా, త్రీ ఫార్టీ నైన్ రూపీస్. ఓకేనా? Cream colour three forty nine rupees. మంచి పండుమిర్చి కలర్ అండి. మెజంతా అండి, మెజంతా పింక్. ఈ స్కై బ్లూలు గ్రీన్లే మనకి ఫోన్లో డిఫరెంట్గా కనిపిస్తున్నాయండి. లైట్ కలర్స్ కనిపిస్తున్నాయి కానీ డార్క్ కలర్స్ అండి. ఓకేనా? ఇది మంచి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి ఇంకా డార్క్, మీకు కనిపించే కలర్ అండి, డార్క్ వస్తుంది. ఇంకా మీకు కనిపించే కలర్ కన్నా కూడా డార్క్ వస్తుంది. ఇది సిల్వర్ షేడ్ అండి, సిల్వర్ షేడ్. ఓకేనా? ఇది ఇంకొద్దిగా డార్క్ కలర్ అయితే ఉందండి. ఓకేనా? ఇవన్నీ త్రీ డబల్ నైన్ అండి. స్పేస్ సిల్క్ కట్ శారీస్ కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వవండి, ప్లెయిన్ శారీస్ అవ్వవు. మ్యాక్సిమం నేను ఇంకా నెక్స్ట్ వీక్లో తెప్పిస్తాను. అప్పుడు లోపు వస్తే మాత్రం ఖచ్చితంగా టూ బండిల్స్ అయితే తెప్పిస్తానండి. ఇదిగోండి, ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. మీరు ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ ఉందండి, లాస్ట్ ఎల్లో కలర్. ఓకేనా? ఇదిగోండి, మంచి స్మూత్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది. నెట్ ఫ్యాబ్రిక్ మీద మిర్రర్ వర్క్స్ అండి, రియల్ మిక్స్ రియల్ మిర్రర్స్ అయితే కాదు. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఫోర్ మీటర్స్ ఉన్నాయండి, అలానే టూ మీటర్స్ ఉన్నాయి, ఫోరు ఉన్నాయి, టూ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు నేను డై టూ కానీ ఫోర్ కానీ త్రీ కానీ తీసుకోవాలండి. ఓకేనా? సింగిల్ పీసే వస్తుంది. టూ మీటర్ కావాలంటే టూ మీటర్ సింగిల్ పీసే వస్తుంది. ఫోర్ కావాలంటే ఫోర్ సింగిలే వస్తుంది. త్రీ కావాలంటే త్రీ సింగిలే వస్తుంది. ఓకేనా? చూడండి ఎంత బాగుందో అసలు లుక్ వైజ్ కూడా. రియల్ మిర్రర్ అండి, రియల్ మిర్రర్ కాదు, ప్లాస్టిక్ మిర్రర్స్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫోర్ మీటర్ బిట్స్ అండి. ఓకేనా? దీంట్లోనే మనకు వచ్చేసి ఇంకొక కలర్ వచ్చేసి వైట్ అయితే ఎక్కువ లేవండి, ఎల్లోనే మనకి ఎక్కువ వచ్చినాయి. ఓకేనా? ఎల్లోనే ఎక్కువ వచ్చినాయి అండి, వైట్ అయితే లేవు. వైట్ దాదాపు ఒక టూ త్రీ పీసెస్ మాత్రమే వచ్చినాయి అండి. ఓకేనా? వైట్ టూ త్రీ పీసెస్ మాత్రమే వచ్చినాయి. ఇదిగోండి ఇలా అయితే వచ్చినాయి. అసలు క్లాత్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా సాఫ్ట్గా ఉంది. ఇవి మనం దుప్పటాస్కి వేర్ చేయొచ్చు, గాగ్రా స్టిచ్ చేయించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కి చాలా స్మూత్గా ఉందండి. ఓకేనా? మీరు దేనికైనా యూస్ చేసుకోవచ్చు. మీటర్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. ఓకేనా? మీటర్ వచ్చేసి ఎయిటీ రూపీస్ మాత్రమే. ఎంత స్మూత్గా ఉందోనండి క్లాత్ మాత్రం. ఓకేనా?
దీంట్లో మనకు వచ్చేసి ఫోర్ మీటర్స్లో అయితే వైట్ క్లాత్లో ఓన్లీ టూ మాత్రమే ఉన్నాయండి. ఎల్లో వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయి ఫోర్ మీటర్స్లో. అలానే త్రీ మీటర్స్లో వచ్చేసి వైట్ వచ్చేసి ఒక ఫైవ్ ఉన్నాయి, ఎల్లో వచ్చేసి సిక్స్ ఉన్నాయండి. ఓకేనా? టూ మీటర్స్లో వచ్చేసి ఎల్లో ఉన్నాయి, వైట్ మాత్రం లేదండి. మీటర్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. టూ కానీ త్రీ కానీ ఫోర్ కానీ తీసుకోవాలి. ఓకేనా? ఫుల్ పీస్ వస్తుంది, కట్స్ అయితే రావు. ఇదిగో నెక్స్ట్ వచ్చేసి టూ మీటర్ ఫ్యాబ్రిక్లో అండి. ఓకేనా? టూ మీటర్ ఫ్యాబ్రిక్లో చూడండి ఎంత బాగుందో క్లాత్ మాత్రం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. టూ మీటర్ ఫ్యాబ్రిక్ అండి. ఓకేనా? Two meter fabric only one fifty rupees అండి. టూ మీటర్స్ కూడా మనకి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ సింగిల్ సింగిల్సేనండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా లేవు, జస్ట్ మీరు దుప్పటాస్కైనా యూస్ చేసుకోవడానికి చూపిస్తున్నాను. ఇది టూ మీటర్సేనండి. ఓకేనా? ఇది టూ మీటర్సే, మంచి క్రష్ టైప్ అండి. వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇదిగో నెక్స్ట్ టూ మీటర్స్. మన దగ్గర తెలుసు కదండి, టూ అంటే జస్ట్ వన్ పాయింట్ నైన్ నుంచి అయినా అనుకోవచ్చు అండి. ఇదిగోండి టూ మీటర్స్ ఫ్యాబ్రిక్, మంచి డార్క్ వైన్ కలర్ మీద ఇదంతా థ్రెడ్ వీవింగేనండి. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి టూ మీటర్స్ కూడా. ఓకేనా? నెక్స్ట్ వైట్ మీద ఇదిగోండి ఫ్లవర్ డిజైన్ అండి. వైట్ మీద మంచి ఫ్లవర్ డిజైన్, మగ్గం వర్క్ డిజైన్ అండి. టూ మీటర్స్ ఇది కూడా. ఓకేనా? టూ మీటర్స్ అండి ఇది కూడా. ఇదిగోండి ఇలా అయితే వస్తుంది. వన్ ట్వంటీ రూపీస్ అండి. వన్ ట్వంటీ మంచి పిస్తా గ్రీన్ మీద వన్ ట్వంటీ రూపీస్ ఓన్లీ. ఓకేనా? ఇది చూడండి అంత థ్రెడ్ వర్క్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇంకో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇంకా మంచి కలెక్షన్ వస్తుందండి. అంటే మీరు ఓకే అనుకుంటే ఇలాంటి కలెక్షన్ మళ్ళీ తెప్పిస్తాను. అలానే చున్నీస్కి కానీ దుప్పటాస్కి హాఫ్ శారీస్కి ఉపయోగించుకుని ఒక ట్వెల్వ్ పీసెస్ అయితే వచ్చినాయండి. అవి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్లో ఎవరు మిస్ అవ్వద్దు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. Thank you అండి. Thank you for watching అండి. బాయ్.